హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో లాస్ట్ టైం నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చాయండి. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా మార్నింగ్. సో లేవడం అయితే తొందరగానే లేచేసాను. ఇక్కడ నిద్ర పట్టదండి. సో మార్నింగ్ సిక్స్కి ఆ టైంలో లేచానమాట. కానీ బయటకు రావాలంటే చాలా చలిగా ఉండి లోపలే ఇంకా మొబైల్ అది వర్క్ ఉంటే చూసుకుంటూ ఉన్నాను.
ఫైనల్గా సిక్స్ థర్టీ అట్లా టైంకి బయటకు వచ్చేసరికి ఇలాగా మొత్తం ముగ్గులు వేసి పెట్టేసింది అనమాట. ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది, అంట్లు క్లీన్ చేయడము ఇదంతా. సో ఇంకా నిండుగా ముగ్గులు పెట్టేసింది అనమాట. అండ్ దాంట్లో పసుపు కుంకుమ కాదండి, ఇంతకు ముందైతే మంగళవారము అలాగే శుక్రవారం కంపల్సరీ పసుపు వేసి కుంకుమ పెట్టేది. అండ్ అంటే మా చిన్నప్పటి నుంచి అలా జరిగేదనమాట. కాకపోతే తర్వాత తర్వాత ఏమైందో తెలియదు, వేయకూడదు అన్నారంట. అందుకని చెప్పి జస్ట్ పసుపు రంగు ఉంటుంది కదా, పసుపు రంగు అలాగే రెడ్ కలర్ అవి రెండు అలా వేసింది అందంగా ఉండడానికి, అంటే డెకరేటివ్ లాగా. ఇంకా మా లౌక్యం వచ్చి టెస్ట్ చేస్తూ ఉంది, ఆ అమ్మమ్మకి ముగ్గులు రావు, ఏదో పిచ్చి పిచ్చిగా గీసేస్తుంది రోజు అని చెప్పి. బాగా చలిగా ఉందండి. మేకల్ని కూడా బయట తోలేరనమాట. అంటే నార్మల్గా వాటి కోసం ఒక టెంట్ ఉంటుంది కదా, అక్కడైతే చలిగా ఉంటుందని చెప్పి జస్ట్ అట్లా బయట తోలుతారు. సో ఇక్కడేమో చిన్న చిన్న మేక పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నాయి. సో ఇదనమాట మార్నింగ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడిప్పుడే సూర్యోదయం కూడా అవుతుంది. సిక్స్ థర్టీని టైం అయితే చూడడానికి ఎలాగో ఉంది. సో నాకైతే అక్కడున్న కొన్ని రోజులు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఎందుకంటే అన్నీ కూడా టైం టు టైం జరుగుతున్నాయి. ఒక్కటేంటంటే నిద్ర సరిగ్గా పట్టట్లేదు, అది తప్ప మిగిలిందంతా చాలా బాగుండింది. అండ్ భలే అనిపిస్తుంది మార్నింగ్ లేచి. ఇంక మంచు కనిపించట్లేదు కానీ మీకు చాలా పడుతుందన్నమాట. అమ్మ అంటుంది ఎందుకు మంచులో నిలబడతావు అని చెప్పేసి. సో ఈ రోజైతే కొంచెం ఎక్కువ కడిగింది. అండ్ ఆ రోజు గుర్తుండింది ఏంటి అంటే శ్రీరామునికి టెంపుల్ ఓపెన్ చేస్తూ ఉన్నారు కదా, సో ప్రాణప్రతిష్ఠ ఆ రోజుదనమాట ఇది. అందుకని చెప్పి అమ్మ కొంచెం స్పెషల్గా ముగ్గులు అవి పెట్టిందనమాట. సో ఆఫ్టర్నూన్ ఇంకా ఊర్లో కూడా భజనలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. రామాలయం ఉంటుంది కదా, ప్రతి విలేజ్లో కూడా ఆల్మోస్ట్ రామాలయం ఉంటుంది ఇక్కడ. సో ఇంకా అక్కడైతే సాంగ్స్ వస్తూ ఉన్నాయన్నమాట, మంచిగా సాంగ్స్ పెట్టేసి పాటలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఇంక ఇక్కడ అమ్మ తులసి చెట్టు ఉంది కదా, తులసి చెట్టు దగ్గర కూడా ముగ్గు పెడతా ఉందన్నమాట. సో ఈ తులసి చెట్టు అయితే భలే పెద్దదైపోయిందండి. కింద వేసాము, బండలు ఉన్నాయి, ఆ బండలు లేపి ఎలా వేసారో ఏమో తెలియదు. ఫస్ట్ ఒక కుండీలో వేసున్నారు, ఆ కుండీలో సరిగ్గా రావట్లేదని బండ ఒకటి తీసేసి దాంట్లో నాటారంట. చాలా పెద్దగా వచ్చింది మొక్క అయితే. ఇక్కడ అమ్మ ఏదో ముగ్గులు పెడతా ఉంటే నేను చూస్తూ ఉన్నాను అనమాట. సరే అని చెప్పి ఇంకా మధ్యలో ఏమైందో మర్చిపోయిందంట. సర్లే నేను వేస్తాను అదే చుక్కలతో అని చెప్పేసి నేను తీసుకొని ఒక చిన్న ముగ్గు అయితే వేశాను. ఆలోచిస్తూ ఉంది మర్చిపోయానని చెప్పి. సో ఇంకా నేను ఎలాగో అది ఏదో ఒకటి క్రియేట్ చేయొచ్చులే అని చెప్పేసి నేను వేస్తూ ఉన్నాను. చాలా రోజులైపోయింది ఇలా ముగ్గులు పెట్టి కూడా. ఇంతకు ముందు అయితే పెళ్ళికి ముందు సో ఈ డ్యూటీ అంతా నాదే అనమాట. ఒక్కొక్కసారి కల్లాపి అయితే అమ్మాయి చల్లేది, ఒక్కొక్కసారి ఇంకా అమ్మ లేనప్పుడు కానీ, సో అలాంటప్పుడు నేనే మొత్తం చల్లుకొని ముగ్గులు పెట్టుకొని ఇంకా ఆ పని తప్ప ఏ పని చేసేదాన్ని కాదు. ఇదేంటంటే నాకు ఇష్టమైన పని కాబట్టి చేసేదాన్ని అనమాట.
సో ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా కొంచెం చిన్న ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. అమ్మకి చాలా ఇష్టం అండి ఇంట్లో ఇలాగ ముగ్గులు. ఆల్మోస్ట్ అందరికీ అలానే ఉంటుంది. మన మనకంటే ముందు జనరేషన్ వాళ్ళకి ఇంటి నిండా ముగ్గులు ఉండాలి అందంగా అని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ప్రతి సంక్రాంతి టైంకి నీట్గా ఇల్లంతా సున్నం కొట్టించేసి, దాని తర్వాత ఫ్లోర్ ఉంటుంది కదా, అంతా సిమెంట్ గచ్చులే ఉండేవి, వాటన్నింటికి కూడా పెయింట్స్ వేయించేది. అండ్ అలాగే పంచలో కూడా మాకు రాళ్ళు అవేం ఉండేవి కాదనమాట. నేనే బియ్యం పిండి ఉంటుంది కదండి, ఆ బియ్యం పిండితో చేత్తో వేసేదాన్ని అనమాట. చాలా బాగా వచ్చేవి. అమ్మకి అవి చాలా ఇష్టం అనమాట, చూసుకుంటా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉండేది. సో ఫైనల్గా ఇలా అయితే చిన్న ముగ్గులాగా పెట్టేశాను. మా లౌక్యం అటు ఇటు తొక్కేసి ఆ పక్కనున్న మట్టంతా ముగ్గు దగ్గరే ఉండింది. ముగ్గు అక్కడ పెట్టి ఏంటి అదంతా అలా చేశారు అమ్మ కూతురు అని చెప్పేసి అమ్మ తిడతా ఉందన్నమాట. సో వాటర్ ఉంది, దానివల్ల ముగ్గు కొంచెం పక్కకి వెళ్ళిపోతూ ఉందన్నమాట ఆ వాటర్ ఉన్న దగ్గర. సో నేను కూడా ఇంకా కొంచెం బాగుంటుంది కదా ఎంతైనా కానీ పసుపు కుంకుమకు ఉన్న కలే వేరండి. అంటే ఇది పసుపు కుంకుమ కాదు, కాకపోతే సేమ్ కలర్సే కాబట్టి అది వెయ్యగానే ముగ్గుకు ఒక డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది, చాలా ట్రెడిషనల్గా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట నాకు. సో అందుకని చెప్పి నేను కూడా ప్రజెంట్ మన ఇంటి దగ్గర కూడా చిన్న చిన్నగా అలా పెడుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా రెడ్ కలర్ది కూడా ఉంటుంది కదా, నార్మల్ మన కలర్స్ తీసుకుంటాము, సో దాంతోనే కొంచెం అలాగా వేసేసాను అనమాట. సో ఎలా ఉందనేది చెప్పేసేయండి. మా పొద్దున్నే ఒక చిన్న చిన్న సరదాలు అనమాట ఇవి, చాలా రోజుల తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటున్నా, న్యాచురల్గా ఉంటుందని. చూసారు కదా పక్కనంతా మట్టి మట్టి అండి, లౌక్య పని ఇది. అటు వెళ్తుంది ఇటు వస్తుంది తొక్కేస్తుంది. సో అలా చేస్తుంది. మా మమ్మీ చూడు ఎంత బాగా వేస్తుందో, నా అమ్మమ్మ నువ్వు ఎందుకు పిచ్చి పిచ్చి ముగ్గులు వేస్తావని చెప్పేసి మా అమ్మ దగ్గరికి వెళ్ళి వెక్కిరిస్తూ ఉందన్నమాట. సో ఫైనల్గా ఇదండి ముగ్గు అయితే. లాస్ట్ అండ్ ఫైనల్ ముగ్గులో రెండు పువ్వులు ఇట్లా పెట్టేస్తాం అన్నమాట. ఎలా ఉందో చెప్పండి.
ఇంకా మార్నింగ్ అయితే అక్కడ వరకు షూట్ చేశానండి. ఇంకా కరెక్ట్గా టైము లెవెన్ ఆ టైంలో అనమాట. సో ఇదైతే ఆ రోజు రెసిపీ అయితే కాదండి. సో తర్వాత రోజు ఎప్పుడో వ్లాగ్ అది షూట్ చేయకుండా ఒక చిన్న క్లిప్ షూట్ చేశాను, అది ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఆ రోజు రాముని ప్రాణప్రతిష్ఠ కాబట్టి ఆ రోజు మేము నాన్ వెజ్ కానీ ఏం కుక్ చేసుకోలేదు. సో అందుకని పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నా, మళ్ళీ అన్ని చేసి చెప్తావు మళ్ళీ ఆ రోజు తినకూడదని తెలియదు అంటారని ముందే చెప్తున్నా. వేరే దాంట్లోది అది కూడా ఎక్కువ ప్రాసెస్ కూడా షూట్ చేయలేదు, అమ్మ వేస్తూ ఉంటే ఉండు ఉండు అని చెప్పి ఒక క్లిప్ షూట్ చేశాను. చాలా బాగుంది కర్రీ, వంకాయ ఎగ్ కర్రీ అనమాట అది. సో ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి నైట్ సారీ ఆఫ్టర్నూన్ త్రీకి ఆ టైంలో అండి ఇక్కడ అమ్మ వాళ్ళు లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. మా రుత్విక్ అడుగుతూ ఉన్నాడు లడ్డు కావాలి లడ్డు కావాలి అని చెప్పి. అని చెప్పాను కదా అమ్మ వాళ్ళు పండగల్లో ఏం చేయలేదు. సో నేను వచ్చిన తర్వాత సరే ఏమన్నా కావాలంటే చేద్దాము అని చెప్పేసి అరిసెలు చేశారు. అంటే ఎవరో ఒకరు ఇంటికి వస్తూ ఉంటారు కదా, సో అందుకని అరిసెలు కొన్ని ఏంటంటే మురుకులు చేశారు పిల్లలు అడిగేసరికి. అది కూడా పిల్లలు వెళ్ళిన తర్వాత పిల్లల్ని తీసుకొని వెళ్ళారు కదా, సో అప్పుడు చేశారనమాట ఆ నెక్స్ట్ డే. తర్వాత ఇంక నేను వెళ్ళిన తర్వాత కొన్ని పప్పు చెక్కలు, తర్వాత లడ్డు, ఇంకా ఏదో కొన్ని కజ్జికాయలు అవన్నీ అయితే చేసామండి.
మళ్ళీ తిప్పు మా తిప్పు ఒకసారి, నేను వీడియో తీసుకోవాలా.
సో నేనైతే చెప్పాను కదా ఎక్కువ వ్లాగ్స్ మీద వాటి మీద ఫోకస్ చేయలేదు, వీలైనంత వరకు ఎప్పుడు అప్పుడొక క్లిప్ అప్పుడొక క్లిప్ షూట్ చేశానే తప్ప సో నేనేమీ షూట్ చేయలేదు.
ఇంకా కొంచెం దానికోసం ఉంటే అటు పారిపోతుంది.
ఇక్కడ అమ్మ అయితే చాలా డిఫరెంట్గా చేస్తూ ఉంది.
లడ్డుకి ఎందుకు వేస్తారు?
ఇదేంటంటే పూస పట్టడం అంటారు కదా, సో దానికోసం అయితే ఇట్లాగా జల్లెరేకు ఉంటుంది కదా, సో దాంతో పడుతుంది. లడ్డూకి సపరేట్గా గరిటెలు కూడా ఉంటాయి, బట్ ఇది కూడా బాగానే ఉంటుంది అని చెప్పేసి ఇది యూజ్ చేస్తుంది అనమాట. అది ఇంకా సన్నగా పూస దిగుతుంది, ఇది కొంచెం లావు అవుతుంది, కానీ పర్లేదు బాగానే ఉంటుంది అని చెప్పేసి స్టీల్ది ఒకటి ఉంటుంది కదా, సో దాంతో అయితే పట్టేస్తుంది అనమాట. సో చూసారు కదా భలే అనిపిస్తుంది. అండ్ ఇలాంటివి తింటే కూడా భలే ఉంటుందండి.
ఏంది అడిగినావా కొంచెం
కాకపోతే ఇది పూస అనేది ఎక్కువగా ఫ్రై అవ్వదు. అండ్ అలాగే మనకి శనగపిండి కదా, ఆ వేడి వేడి మీద తిన్నామంటే ఇంకా మోషన్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట.
కట్ట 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 తిప్పు అట్లా బాగులు గాడు ఎట్ట చేయాలి వంట?
సో అందుకని చెప్పేసి తిన చిన్నప్పుడు భలే తినేవాళ్ళం అనమాట.
ఓయా, వంటలు ఎట్ట చేస్తారు అట్ట చేయాలి బాగులు గాడు, అవును కదా?
ఆ వేడి మీదనే లడ్డూలు తినడము ఇలాంటివి తినడము అవన్నీ చేసేసి చాలా సఫర్ అయ్యేవాళ్ళం తర్వాత. సో ఇప్పుడు ఏముందిలేండి, ఒకప్పుడు ఆ పండగ కలకాని పిండి వంటలు చేస్తున్నారంటే సో మనం స్కూల్కి వెళ్ళి వస్తుంటే ఆ వైబ్స్ కానీ అండ్ ఇంట్లో ఉన్నా కానీ మనం హెల్ప్ చేయడము చాలా బాగుండేది, చాలా స్పెషల్గా ఉండేది.
ఎందుకు నేనే రాను.
సో ఏమైనా కానీ గడిచిపోయిన రోజుల్ని తిరిగి తీసుకురాలేము. అండ్ ప్రజెంట్ కూడా మనకు తెలియదు మిస్ అవుతున్నాము అని చెప్పేసి. సో అందుకని ప్రజెంట్ ఉన్న మూమెంట్స్ని ఎప్పుడైనా ఫెస్టివల్స్కి వెళ్ళినా ఫ్యామిలీస్తో వెళ్ళినా హ్యాపీగా టైం స్పెండ్ చేయండి. సో ఇంతే అనమాట రఫ్గా ఆ రోజు ఆ వ్లాగ్ అలా షూట్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ అండి. సో అమ్మ వాళ్ళు పని మీద ఉన్నారు కదా, సో నేనైతే మంచిగా ఒక టీ పెట్టేశాను అనమాట. సో టీ నాకు కొంచెం స్ట్రాంగ్గా పెట్టడం ఇష్టం కదా, సో అందుకని ఈరోజు నాకు నచ్చినట్లుగా నేనే పెట్టుకున్నాను. సో ఇంకా నార్మల్గా అంటే ఏదో ఒక పని మీద లేదంటే పడుకొని ఉంటాను కాబట్టి అమ్మే ఆ టైంకి పెట్టేస్తారనమాట, నన్ను అసలు అడగరు పెట్టు అని చెప్పి. ఇంకా వాళ్ళు ఈరోజు అక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా నేనే నాకే నేనే పెట్టేశాను అనమాట.
ఇంకా టీ అయితే తాగేసాం కదా. తర్వాత ఇక్కడ పూస అయితే పడుతున్నారు. పూస అయిపోయింది కదా, పాకం పడుతుందన్నమాట. సో అమ్మకి వచ్చు లడ్డు ప్రిపేర్ చేయడం, కాకపోతే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తుంది అనమాట. ఈసారి మన లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఒక చిన్న మిస్టేక్ చేసింది. ఏంటంటే పాకం అనేది ఎక్కువైందనమాట. ఆ లడ్డు పూస ఉంది కదా శనగపిండితో, అది కొంచెం తక్కువైంది, సరిపోయింది. కాకపోతే కొంచెం స్వీట్నెస్ ఎక్కువ అనిపించింది అనమాట. చేసేటప్పుడు కూడా ముద్దలు పట్టడానికి రాలేదు. కానీ మళ్ళీ ఏంటంటే కొంచెం అంటే అట్లాగే ఆ వేడి మీదనే కట్టేసాము. తర్వాత వెంటనే అది గట్టిపడిపోయింది. కాకపోతే అక్కడ ఏమైంది అంటే కొంచెం స్వీట్నెస్ ఎక్కువైంది అనమాట. చూసారు కదా. సో అదే లడ్డు గరిటతో పట్టాము అంటే ఇంకా చిన్న చిన్నగా వస్తాయి. సో దీంతో పట్టాము కాబట్టి కొంచెం పెద్దగా అనిపించాయి అనమాట. బట్ లడ్డు అయితే బాగానే ఉండిందండి. సో ఇదనమాట, అంతా కూడా ఒక దాంట్లో వేసేసుకుని ఇప్పుడు ఆ పాకం రెడీ అయిపోయిన తర్వాత సో ఆ పాకం ఇందులో పోసేసుకోవడమే అనమాట. పాకం అనేది కరెక్ట్గా పట్టుకుంటే మనకి ప్రాబ్లం అయితే ఏం రాదు. సో అది కరెక్ట్గా ఒక సెకండ్స్లో అది చేంజ్ అయిపోతూ ఉంటుంది, అది గమనించుకోవాలి. చూసారు కదా, ఇదేంటంటే పెద్ద పూస కాబట్టి ఇలాగా రోకలి తీసుకొని దంచుతున్నారు. సో అదే కొంచెం సన్నగా ఉంటే ఇంత అవసరం లేదు. అయినా కానీ లడ్డు అంటే ఆ పాకం అంతా కూడా మనం వేసిన శనగపిండికి పట్టాలి అంటే బాగా మిక్స్ చేయాలి ఈ విధంగా. సో ఇలా కొంచెం దంచినట్లు చేస్తే ఇంకా మంచిగా మిక్స్ అవుతుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళైతే ఇలా చేస్తూ ఉన్నారనమాట. సో ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా జీడిపప్పు అలాగే అన్నీ కూడా వేసేసామన్నమాట. సో ఒక్కసారి అలాగే మిక్స్ చేసేసి ఇంకా ఉండలు చుట్టేసుకోవడమే అనమాట. నేను కూడా చాలా ట్రై చేశాను, కాకపోతే చాలా వేడిగా ఉంది. ఎందుకంటే పాకం కొంచెం ఎక్కువైంది కదా, సో దానివల్ల కొంచెం వేడి ఎక్కువ ఉంది అండ్ చుట్టడానికి కూడా అంత కంఫర్టబుల్గా లేదు. సో అమ్మ వాళ్ళు అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టేస్తూ ఉన్నారు. సో నాకు మాత్రం అవ్వలేదన్నమాట. కొంచెం ఫస్ట్ ఏంటంటే కొంచెం అలా పెట్టేసి తర్వాత కొంచెం పాకం ఆరిన తర్వాత ఇంకొంచెం గట్టిగా ప్రెస్ చేశారు. సో దానివల్ల లడ్డూస్ అయితే ప్రాబ్లం లేదండి. నేను లాస్ట్లో క్లిప్స్ షూట్ చేయడం అయితే మర్చిపోయాను. సో అసలు ఆ రోజంతా కానీ కజ్జికాయలు చేసాము, ఏది కూడా పర్ఫెక్ట్గా షూట్ చేయలేకపోయాను. సో ఇలాగ జస్ట్ ఫస్ట్లో అలా పెట్టేస్తున్నాము. సెకండ్ టైము ఇంకొకసారి ప్రెస్ చేసాము అండ్ కొంతసేపు ఒక వన్ అవర్ బయట పెట్టేసామన్నమాట. సో దానివల్ల చాలా నీట్గా వచ్చే లడ్డూలు అయితే. చెప్పాను కదా, కొంచెం స్వీట్నెస్ ఎక్కువైంది, ఇంకొంచెం పూస ఉండి ఉంటే శనగపిండిది సరిపోయి ఉండేదంట. సో ఇదండి ఇవాళ సింపుల్ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, take care.